ఓం శ్రీమాత్రే నమః. రామకృష్ణవాణి ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర శుభాభినందన. పంచాంగం చూడందే భారతీయుడు పని చెయ్యడు. ఎందుకంటే సూర్య చంద్రుల యొక్క ప్రభావం ప్రతి జీవుడి మీద ఉంటుందని మన ప్రగాఢమైన విశ్వాసం. మరి మనం జన్మించినప్పుడు మన జాతక చక్రం తయారు చేస్తాం. దానిని బట్టి మన భవిష్యత్తు ఉంటుందని మనం తలపోస్తాం. ఇప్పుడు ప్రతి ఉగాదికి మనం తెలుసుకునే ఈ పంచాంగం యొక్క విశిష్టత ఏమిటి అంటే దీన్ని గోచార ఫలితాలు అంటారు. అంటే మనం జన్మించినప్పుడు గ్రహస్థితి ఒక రకంగా ఉంది, ఆ గ్రహాలు మారుతూ ఉంటాయి. గురుడు ప్రతి సంవత్సరము ఒక రాశిలోకి మారతాడు. మేషంలోకి వచ్చినప్పుడు గంగా పుష్కరాలు, వృషభంలోకి వచ్చినప్పుడు నర్మదాదేవి పుష్కరాలు, ఇలా ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క రాశిలోకి మారుతూ ఉంటాడు. శని రెండున్నర సంవత్సరాలకు ఒకసారి మారుతూ ఉంటాడు. ఇలా గ్రహగతులు మారటం వలన మీ నిజ జాతక చక్రంలోని గ్రహముల యొక్క స్థితి, మారుతున్న గ్రహముల స్థితి, ఈ రెండింటినీ అనుసంధానం చేస్తూ ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అని తెలుసుకోవటమే గోచార విజ్ఞానం. కనుక ఈ గోచారంలో చెప్పే ఫలితాలు ముప్పై నుంచి నలభై పర్సెంట్ దాకా ఖచ్చితంగా ఉంటాయి. ఈ ఐదు రాసుల వారికి పట్టిందల్లా బంగారమే అని ఒక వార్త చూస్తాం. దేని ఆధారంగా వాళ్ళు చెప్పగలిగారు? మీ జాతకం వాళ్ళు చూడలేదే. అంటే గోచార ఫలితాలను ఆధారంగా చేసుకొని మీ భవిష్యత్తు ఎలా ఉంటుందో దాన్ని వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. ఇలా గ్రహగతులను అనుసరించి జీవన గతిని నిర్ణయించుకునేటువంటి విజ్ఞానమే ఈరోజు మనం తెలుసుకునేటువంటి క్రోధినామ సంవత్సర రాశుల ఫలితాలు. ద్వాదశ రాశులు.
ఒక్కొక్క రాశిలో మూడు నక్షత్రాల యొక్క పాదాలు ఉంటాయి. ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు అయితే ఒక్కొక్క రాశిలో తొమ్మిది పాదాల యొక్క సంచారం ఎలా ఉంటుంది? ఈ వివరాలన్నింటినీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మిధున రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఆదాయం ఐదు, వ్యయం కూడా ఐదే. రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. మృగశిర మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు మిథున రాశికి సంబంధించిన వారు. ఈ సంవత్సరంలో సప్తమ దశమాధిపతి అయినటువంటి గురుడు మొదట లాభస్థానమైన మేషంలోనూ, ఆ తరువాత వ్యయస్థానమైన వృషభ రాశిలోనూ సంచరించటం వల్ల మొట్టమొదట ఆనందంగా గడుస్తుంది. తరువాత కొన్ని సమస్యలు, చీకాకులు వస్తాయి. ఉగాది నుంచి మే ఫస్ట్ దాకా అద్భుతమైన శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. శుభవార్తలు వింటారు, గౌరవ మర్యాద దొరుకుతాయి, అంతటా శుభం జరుగుతుంది, ఆకస్మిక ధనలాభము జరుగుతుంది. అటు తరువాత గురుడు వృషభంలోకి ప్రవేశిస్తాడు. వృషభ రాశి మిథున రాశికి వ్యయస్థానం, అందువల్ల స్థాన చలనం ఉంటుంది. రుణాలు కష్టంగా లభిస్తాయి. అనారోగ్యం కలగకుండా జాగ్రత్త పడటం మంచిది. సంవత్సరం అంతా ఆదాయానికి మించినటువంటి ఖర్చులు ఉంటాయి. ఆధ్యాత్మికతతో ప్రశాంతత కోసం వేచి చూస్తూ ఉంటారు. మధ్యవర్తులుగా రాణిస్తారు. అనుకున్నది సాధించటం కోసం కొన్ని పనులు అయిష్టంగానే చేస్తారు. కొంతమందితో విరోధం వచ్చే అవకాశం కనబడుతుంది. ఇలా గురుబలం సంవత్సరమంతా వృషభంలో వ్యయస్థానంలో ఉండటం వల్ల కొంత తక్కువగా కనపడుతుంది. గురుబలం పెంచుకోవాలంటే ఏం చెయ్యాలి అంటే దక్షిణామూర్తి స్తోత్రం చేయాలి, దత్తస్తవాన్ని పారాయణ చేయాలి, సుందరకాండలోని మొదటి సర్గను ప్రతినిత్యం పారాయణ చేసే ప్రయత్నం చేసినట్టయితే గురువు వలన వచ్చేటువంటి ప్రతికూల ఫలితాలు ఉపశమిస్తాయి. ఇక ఆ తరువాత శని భాగ్యస్థానమైన కుంభంలో అశుభుడై ఉన్నంత ఉన్నందువలన జీవన గమనంలో ఆకస్మిక సంఘటనలు చోటు చేసుకుంటాయి. కొన్ని ఇబ్బందులు వస్తాయి. మన అదృష్టంపై వాటి ప్రభావం కనబడుతుంది. మానసికమైన ఆందోళనలతో కాలం గడుస్తుంది. నిరాశను అధిగమించగలిగితే తప్పకుండా విజయం మీ సొంతమవుతుంది. పితృవర్గం నుంచి కొంత సహకారం మీకు అందుతుందని భావించినా అది సమయానికి మీకు అందదు. అందుకే శ్రీ వెంకటేశ్వర ఆరాధన వలన శని కల్పించే ప్రతికూల ఫలితాల నుంచి బయటపడవచ్చు. శారీరక బాధ, దారాపుత్రక మూలంగా అశాంతి కలిగే అవకాశం ఉంది. ఆర్థికపరమైన వస్తుపరమైన నష్టాలు కలిగే సూచన కనపడుతూ ఉన్నది. శుభ కార్యక్రమాలు తలపెడితే ఆటంకాలు కలుగుతాయి. నిత్యకృత్యాలకు కూడా రుణాల కోసం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. స్థిరాస్తుల విషయంలో కోర్టుకు వెళ్లాల్సిన అగత్యం ఏర్పడుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రయత్నాలన్నీ ఆలస్యంగా ఫలిస్తాయి. చెడు కార్యక్రమాలకి దూరంగా ఉండటం మంచిది. వృత్తి ఉద్యోగ రంగాలలో అభివృద్ధి కనపడుతూ ఉంది. స్థిరాస్తులకు సంబంధించిన విషయాలలో జాగ్రత్తగా ఉండటం మంచిది. సంతానం లేని వారికి సంతానం కలిగే సూచన కనబడుతోంది. భాగస్వామ్య వ్యాపారాలలో భాగస్వామి యొక్క ఆలోచన కాకుండా మీ సొంత ఆలోచనతో నిర్ణయం తీసుకునే ప్రయత్నం చేయండి. గతంలో రావాల్సిన పిత్రార్జితం ఈ సంవత్సరం చేతికి అందుతుంది. శారీరక శ్రమ అధికమవుతుంది. ఇలా శని భాగ్యస్థానంలో కుంభంలో సంచరించటం వలన కలిగే ఫలితాలు మిథున రాశి వారికి ఎలా ఉంటాయో పరిశీలించిన తరువాత రాహువు దశమ స్థానంలో సాధారణమైన శుభుడై ఉన్నందువల్ల మానసిక ఆనందం కలుగుతుంది. గతంలో వాయిదా వేయబడిన పనులన్నీ పూర్తవుతాయి. వృత్తిరీత్యా అభివృద్ధి కలుగుతుంది. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఇక కేతువు చతుర్థంలో అశుభుడై ఉండటం వల్ల కుటుంబ విషయాల మీద ఆసక్తితో ఉంటారు. వింటున్న మీకు సందేహం కలుగుతుంది, కుటుంబ విషయాలలో ఆసక్తి కలిగి ఉండటం మంచిదే కదా. కేతువు ఆధ్యాత్మికతకు చిహ్నం, మోక్ష మార్గంలో ప్రయాణించటానికి సహకరించేటువంటి గ్రహం. కానీ చతుర్థంలో అశుభంతో ఉండటం కారణంగా కుటుంబ విషయాల మీద ఆసక్తి కలిగిస్తాడు. గృహంలో మార్పులు జరిగే అవకాశం ఉంది.
స్ట్రైట్ స్ట్రైట్ చూడండి.
తలపెట్టిన కార్యక్రమాలు ఆలస్యంగా నెరవేరుతాయి. పనులు వాయిదా వేస్తే బాగుండు అనిపిస్తుంది. ఇలా గురు, శని, రాహు, కేతువుల ప్రభావం కారణంగా ఈ క్రోధినామ సంవత్సరంలో మిథున రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకున్నాం. ఒక చిన్న సందేహం కలుగుతుంది, గోచారంలో గురు, శని, రాహుకేతువులనే ఎందుకు చూస్తాం? మిగతా గ్రహాల యొక్క ప్రభావం కూడా ఉంటుంది కదా. అంటే ఆ ఫలితాలను కూడా గణనలోనికి తీసుకుంటూ ఈ భవిష్యత్తు కార్యక్రమాలు ఎలా ఉంటాయో తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా జీవనం అనేది మంచి చెడుల సంఘర్షణ. దైవీ బలానికి చిహ్నము గురు, అలానే ఆసురీ శక్తులకు నిదర్శనము రాహుకేతువులు. దేవతలకు ఇస్తున్న అమృతాన్ని కాజేయాలన్న సంకల్పంతో రాక్షసులు దేవతల రూపంలో వారి వరుసలో కూర్చొని అమృతాన్ని కైవసం చేసుకున్నటువంటి ఇతివృత్తం మనకు తెలిసినదే. అలా ఆసురీ శక్తులకు చిహ్నము రాహుకేతువులైతే దైవీ శక్తికి చిహ్నము గురువు. శ్రమకు, కర్మకు, పనికి శని చిహ్నం. అందుకే పరిస్థితులు ఏవైనా అకుంఠిత దీక్షతో నువ్వు కార్యక్రమాలు చేయగలిగితే అద్భుతమైన విజయాలు నీ సొంతమవుతాయి అని చెప్పడమే గోచార ఫలితాలను తెలుసుకోవడంలోని ఆంతర్యం. ఇక ఉద్యోగులకు, వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు, విద్యార్థులకు, స్త్రీలకు ప్రత్యేకంగా ఈ సంవత్సరం ఎలా ఉంటుందో పరిశీలిద్దాం. ఉద్యోగులకు ఇది చాలా అనుకూలమైన సమయం. శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలలో గురుడు వక్రించి వ్యయంలో సంచరించటం వలన శాస్త్ర సాంకేతిక పరిశోధనకులు జ్ఞానాన్ని విస్తరింపజేసుకొని విస్తృతమైన విషయాలు పరిశోధించి నూతన ఆవిష్కరణలు చేసి వ్యక్తిగతమైన పురోభివృద్ధిని సాధిస్తారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అనుకున్న చోటికి ట్రాన్స్ఫర్లు అవుతాయి. అవి కూడా ప్రమోషన్లతో కూడిన బదిలీలు.
నిరుద్యోగులకు ఉద్యోగం దొరికేటువంటి సూచనలు తక్కువగా కనబడుతున్నాయి. తాత్కాలిక వేతనంపై పనిచేసే ఉద్యోగులకు పర్మనెంట్ అయ్యే అవకాశం కనబడుతుంది. ఇక రాజకీయ నాయకుల యొక్క పరిస్థితి, వీరికి కొంత నిరాశ కలిగినా చింతించాల్సిన పని లేదు, బాగానే ఉంటుంది. ప్రజలలో అధిష్టానం వద్ద మంచి గుర్తింపు దొరుకుతుంది. ఏదో ఒక నామినేటెడ్ పదవైనా లభిస్తుంది. ఎన్నికలలో విజయం పొందగలరు. శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. కానీ ఆర్థికంగా సమస్యలు ఎదురవుతాయి. డబ్బులు మంచినీళ్లలాగా ఖర్చు చేస్తారు. కనుక విషయం తెలుసుకుని వివేకంతో మసలుకునే ప్రయత్నం చేయండి. అనంతరము కళాకారులకు గురుడు వ్యయంలో ఉన్నందున మధ్యస్థంగా ఉంటుంది, పర్వాలేదు అనిపిస్తుంది. కొన్ని ఇబ్బందులు వచ్చినా ఆదాయం మాత్రం బాగానే ఉంటుంది. ప్రజలలో గుర్తింపు దొరుకుతుంది. నూతన అవకాశాలు వచ్చినట్టే వచ్చి చివరి నిమిషంలో చేజారిపోయే ప్రమాదం ఉన్నది. కనుక జాగ్రత్తగా చూసి మెసలుకోవలసిన అగత్యం ఉన్నది. నూతన గృహ నిర్మాణాలు చేస్తారు. ఇక వ్యాపారులకు చాలా అనుకూలంగా ఉంది. అనేక కొత్త మార్గాలలో వ్యాపార విస్తరణ జరిగే అవకాశం కనబడుతుంది. అన్ని రకాలైన వ్యాపారులకు ఇది మంచి యోగకాలం. ఆశించిన లాభాలు వస్తాయి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. హోల్సేల్, రిటైల్ అందరికీ ఆశించిన ఫలితాలు అందుతాయి. ఆ మాటకొస్తే ఆశించిన దానికంటే ఎక్కువ ఫలితాలే మీరు పొందగలుగుతారు. ప్రభుత్వ, ప్రైవేట్ కాంట్రాక్టులు చేసేవారికి కాంట్రాక్టర్లు లభించి అద్భుతమైనటువంటి లాభాలు వస్తాయి. మద్యాన్ని విక్రయించే వారికి, పత్తి వ్యాపారం చేసేవారికి, జోళ్ల వ్యాపారం చేసేవారికి అనుకూలంగా ఉంది. ఇక విద్యార్థులకు గురుబలం తక్కువగా ఉన్న కారణాన జ్ఞాపక శక్తి తగ్గుతుంది. విదేశాలలో చదువు కోసం ప్రయత్నం చేసేవారి ప్రయత్నం ఫలిస్తుంది. విదేశాలలో చదువుకునే వారికి లాభం కలుగుతుంది. ఎంట్రన్స్ పరీక్షలలో మంచి మా ర్యాంకు వచ్చినా కూడా అనుకున్న కాలేజీలో సీటు దొరకాలంటే కష్ట కష్టపడాలి. క్రీడాకారులకు మంచి సమయం, విజయాలు లభించే సూచన కనబడుతూ ఉంది. వ్యవసాయదారులకు రెండు పంటలు అద్భుతంగా పండి విశేషమైన దిగుబడి కనబడుతూ ఉన్నది. గతంలో చేసిన రుణాల నుంచి విముక్తి కలుగుతుంది. రొయ్యల, చేపల వ్యాపారం చేసేవారికి ఆశించిన దానికంటే ఎక్కువే లాభాలు వస్తాయి. పౌల్ట్రీ వ్యాపారం చేసేవారికి మెరుగ్గా ఉంటుంది. కౌలు రైతులకు విశిష్టమైన లాభాలు వచ్చే సూచనలు కనబడుతూ ఉన్నాయి. ఇక స్త్రీలకు ఇది మహోన్నతమైన సమయం. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. మీ మాటకు ఎదురు ఉండదు.
మీరు చెప్పిందే అందరూ ఆచరిస్తారు. మీ సలహాల కోసం వేచి చూస్తారు. మీ పేరుతో గృహ నిర్మాణాలు, విలువైన వస్తువులు కొంటారు. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఉంటుంది. గతంలో విడిపోయిన వారు కూడా ఇప్పుడు మళ్ళీ కలిసి అన్యోన్యంగా జీవిస్తారు. ఉద్యోగం చేసే స్త్రీలకు పదోన్నతి కలిగే సూచన కనపడుతూ ఉంది. వివాహం కాని కన్యలకు వివాహం అవుతుంది. గర్భిణీ స్త్రీలకు ప్రసవము సులువుగా అవుతుంది. సిజేరియన్ అవసరం ఉండదు. మగపిల్లవాడు కావాలనుకునే వారికి ఇది అద్భుతమైనటువంటి సమయం. మీ కోరిక నెరవేరిపోతుంది. ఇక నక్షత్రాలు ప్రతి రాశిలో మనకు కనబడతాయి. నక్షత్రాన్ని బట్టి మీ జాతకం ఎలా ఉంది అంటే, మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాల వారికి సంవత్సరం అంతా గురుడు పాపి. జూలై ఏడు నుంచి రాహువు శుభుడు, శనికేతువులు సంవత్సరం అంతా శుభులే. దీని కారణాన ఆకస్మికమైన ధన లాభం, సంపూర్ణ ఆరోగ్యం, ప్రయత్నాలన్నింటిలోనూ విజయం మీ సొంతమవుతుంది. ఏదో ఒక విషయంలో మాత్రం ఏదో తెలియని ఆందోళన మీలో చోటు చేసుకుంటుంది. జూలై నుంచి కుజుని ప్రతికూల సంచారం వలన శ్రమ, నష్టం కలుగుతాయి. ఆవేశపూరితాలు నిర్ణయాలు సమస్యలు సృష్టిస్తాయి. కనుక జాగ్రత్తగా నిర్ణయం తీసుకునే ప్రయత్నం చేయండి. సుబ్రహ్మణ్య ఆరాధన మీకు చాలా చక్కటి ఫలితాలను అందిస్తుంది. నవగ్రహ శాంతి చేయండి. ఇక ఆర్ద్ర నక్షత్రం వారికి గురుడు సంవత్సరం అంతా శుభుడు. శని అక్టోబర్ రెండు నుంచి డిసెంబర్ ఇరవై ఏడు దాకా పాపి. రాహువు జూలై ఇరవై ఏడు నుంచి మార్చి పదహారు వరకు పాపి. కేతువు నవంబర్ పది వరకు పాపి. మానసిక ఆందోళన, వ్యాపారంలో ధన నష్టము అనివార్యంగా వచ్చేటువంటి సూచన కనపడుతోంది. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ హానికరమన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంటా బయట గౌరవం పొందుతారు. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు నెరవేరుతాయి. సుఖప్రదమైన జీవితం గడపగలుగుతారు. కుజశాంతి, నవగ్రహ ఆరాధన మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య ఆరాధన ప్రతినిత్యము చేసే ప్రయత్నం చేయండి. ఇక పునర్వసు నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాల వారికి సంవత్సరం అంతా గురుడు శుభుడు. అక్టోబర్ రెండు వరకు శని పాపి, రాహువు శుభుడు, కేతువు నవంబర్ ఒకటి వరకు శుభుడు. అనారోగ్యంతో బాధపడేటువంటి సూచన కనపడుతుంది. ఆధ్యాత్మిక చింతన మీలో పెరుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు. కోపాన్ని అదుపులో ఉంచుకోవటం మంచిది. వృధా ప్రయాణాలు, అధిక ధన వ్యయాలు ఈ సంవత్సరం చోటు చేసుకోబోతున్నాయి కనుక జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కుటుంబ విషయంలో అసంతృప్తి కలుగుతుంది. నవగ్రహ శాంతి మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య ఆరాధన చక్కటి ఫలితాలను మీకు ఇస్తుంది. మృగశిర నక్షత్రం మూడవ పాదం వారు రాహు చంద్ర గ్రహాలకు శాంతి చేయించుకోండి. మృగశిర నక్షత్రం నాలుగవ పాదం వారు కేతు శని గ్రహాలకు శాంతి చేయించుకోండి. ఆర్ద్ర నక్షత్రం ఒకటవ పాదం వారు రాహు గురు గ్రహాలకు శాంతి చేయించాలి. ఆర్ద్ర నక్షత్రం రెండవ పాదం వారు శని చంద్ర గ్రహాలకు శాంతి చేయించుకోవాలి. ఆర్ద్ర నక్షత్రం మూడవ పాదం వారు శుక్ర కేతు గ్రహాలకు శాంతి చేయించుకోవాలి. ఆర్ద్ర నక్షత్రం నాలుగవ పాదం వారు రవి శుక్ర గ్రహాలకు శాంతి చేయించాలి. పునర్వసు నక్షత్రం ఒకటవ పాదం వారు రాహు బుధ గ్రహాలకు శాంతి చేయించాలి. పునర్వసు నక్షత్రం రెండవ పాదం వారు శని గురు గ్రహాలకు శాంతి చేయించాలి. పునర్వసు నక్షత్రం మూడవ పాదం వారు చంద్ర శని గ్రహాలకు శాంతి చేయించాలి. దాని తరువాత జపము, దానము ఈ క్రియలను కూడా ఆచరించాలి. ఈ రాశి వారు కుజ గురు కేతు గ్రహాలకు జపాదులను ఆచరించి కందులు, శనగలు, ఉలవలు దానమిస్తే మంచిది. మీ అదృష్ట సంఖ్య ఆరు. మృగశిర నక్షత్రం వారు పగడాన్ని, ఆర్ద్ర నక్షత్రం వారు గోమేధికాన్ని, పునర్వసు నక్షత్రం వారు పుష్యరాగాన్ని ధరిస్తే చాలా మంచిది. మంత్రము, మణి, ఔషధము మీలో ఉన్నటువంటి రోగాన్ని పోగొట్టగలిగే సాధనాలు. భవరోగంలో ఎదుర్కొనే సమస్యలను పరిష్కరించుకోవాలి అంటే స్తోత్ర పారాయణం అనే మంత్రాన్ని, రత్నాన్ని ధరించటం అనేటువంటి ప్రక్రియను, దానం చేస్తూ ప్రారబ్ధాన్ని పోగొట్టుకునేటువంటి సాధనాన్ని మీరు ఎంచుకోగలిగితే ఈ జీవన ప్రయాణంలో ఈ సంవత్సరం గోచారాల వల్ల మీరు ఎదుర్కొనేటువంటి సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అందుకే సమస్య చెప్పి పరిష్కారాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఇదేదో పుక్కిటి పురాణం అనుకోకండి. స్తోత్ర పారాయణం అనేది మంత్రంతో సమానం. రత్నధారణ అనేది మణిని సంగ్రహించి దాని శక్తి వలన నీలో ఉన్న రుగ్మతలను పోగొట్టుకొని ప్రకృతిలో కలిగే వైపరీత్యాల నుంచి నువ్వు కాపాడబడటం కోసం చేసే ప్రక్రియ.
బంగారముని మనము హిరణ్యము అంటారు. అర్థం ఏమిటి? హితం రమ్యం చ హిరణ్యం అని. అంటే అది ధరించటం వల్ల అందంగా ఉండటమే కాదు, నీ ఆరోగ్యం బాగుపడుతుంది. ఈ విషయాన్ని గ్రహించిన ఋషులు ఈ పరిష్కారాలను మనకు తెలియజేశారు. కాబట్టి ఏ ఏ గ్రహాలకు శాంతి జరిపించాలో ఆ శాంతి జరిపించుకుంటూ, వీలైతే ఆ మణిని ధరిస్తూ, దానం చేస్తూ జీవితాన్ని ఆనందంగా గడిపే ప్రయత్నం చేయండి. అంతేకాని ఆదాయము ఐదే, వ్యయము ఐదే, వచ్చే డబ్బంతా వెళ్ళిపోతుంది, ఈ సంవత్సరం అంతా నాకు నిరుత్సాహంగా ఉంటుంది అన్న బాధతో చింతతో కాలం గడపకండి. ఓం తత్సత్.